ఇది హైలైట్ కింద వైఎస్ఆర్ కడప.
కొద్దిగా వెనక్కి పండి. మైదుకూరు అమ్మా, నువ్వు పూర్మామిల్ల, మైదుకూరు పూర్మామిల్ల, మీరు పూర్మామిల్లేనా? మైదుకూరు ఒకరున్నారు ఎవరు? ఒక బస్సు ఎక్కి ఒక కారు ఇచ్చేసేయండి. బద్వేల వాళ్ళకి ఒక సపరేట్గా ఇచ్చేయండి. అక్కడ 20 కార్లు పైన ఉన్నాయి. సో మీకు ఆ సమస్య లేదు. అమ్మా, మీ అన్ని డీటెయిల్స్ రాసుకుంటారు. మీరు నంద్యాల కదా? మైదుకూరు పూర్మామిలో ఒక వెహికల్ అరేంజ్ చేస్తున్నాడు. నువ్వు ఎక్కడికి? కడప. నువ్వు బస్ ఎక్కేసేమ్మా. కడప వాళ్ళు బస్ ఎక్కేయండి.
అనంతపురం సత్యసాయి జిల్లా నుంచి ఒక ఆర్ఐ వచ్చాడు మేడం. ఉన్నారు మేడం.
కడపే కదా? మీరు ఎంతమంది ఉన్నారమ్మా? నలుగురా? వీళ్ళు నలుగురు ఉన్నారు కడప. కడపే కదా? ఉన్నాయి, సర్ప్లస్ ఉన్నాయన్నాడు కలెక్టర్. నలుగురు నలుగురు కలిసి మ్యాచ్ అయితే బండి ఇచ్చేస్తారు. కడపే.
మేము మొన్న బయలుదేరామండి బస్సులోని, మా మీద అటాక్ జరిగింది. రాళ్ళతో బస్సు అద్దాలని పగలగొట్టేశారు.
రైట్ రైట్ అమ్మా. తప్పకుండా వస్తున్నాడా డాడీ? వస్తున్నాడా? ఆయన రాలే, రాము పోలే. పిల్లలు ఉన్నారు కదా? రైట్
ముఖ్యంగా నారా లోకేష్ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ తీసుకున్న
రైట్. కారు ఉంది, కారు ఉంది. ఇదో వీళ్ళు నలుగురు ఉన్నారంట. వీళ్ళకి ఐటీఐ సర్కిల్ కారు ఇచ్చేయండి. ఉన్నాయి కదా కారు, సర్ప్లస్ ఉన్నాయంట. టీటీతో మాట్లాడి వీళ్ళకి ఇచ్చేయమను.
Because you people are Mydukur, Porumamilla vehicle. మీరు బద్వేలు కదా మీకు మరి కాదు, వాళ్ళకు అరేంజ్
ఉన్న వెహికల్స్ పంపిస్తుంది.
ఎక్కించేయండి, మీరు తీసుకోండి.
వాళ్ళు మైదుకూరు పోరుమామిళ్ళ వాళ్ళు ముగ్గురు ఉన్నారు.
కార్లు ఉన్నాయండి. రైట్ అమ్మా, రైట్ అమ్మా. నమస్కారం. ఏమ్మా, లగేజ్ తీసుకున్నారా? ఓకే.
మేడం, మీ ఫోన్ నెంబర్ చెప్పండి మేడం.
లగేజ్
బస్సులోకి 19 మంది కడప జిల్లాకు సంబంధించిన వారు బస్సులో వెళ్ళారు.
ఓకే.
మనం
దేంట్లో తీసుకుపోయినారు?
ఆ వెహికలే వచ్చింది.
ఏ వెహికల్?
మేము టూరిస్ట్ బస్సే వచ్చింది.
బస్సు. ఆ పగిలిపోయిన బస్సే.
అంటే దానికి మళ్ళీ అన్ని ఇలా అతికిచ్చేసారు. అవన్నీ క్లీన్ చేసేసి ఆ బస్సులో నుంచి ఎయిర్పోర్ట్ కి వచ్చామన్నమాట. ఆ సెక్యూరిటీ మాకు
మీరు ఆ పాయింట్ నుంచి ఎయిర్పోర్ట్ ఎంత దూరం ఉంది?
2.5 కిలోమీటర్స్.
ఏది, కాఠ్మండ్ ఎయిర్పోర్టా?
ఆ కాఠ్మండు మేము ఆ ఏరియా నుంచి అక్కడ
ఓ అంతేనా, పక్కనే ఎయిర్పోర్ట్ లో. ఎయిర్పోర్ట్ సేఫ్ గా ఉందా?
అంటే under control sir, army under control. అయితే చాలా అది చెప్పలేము పరిస్థితి,
అది ఊహించుకోలేములే.
ఊహించుకోలేదు. ఇంకా 3 డేస్ మళ్ళీ ఇంకా కంప్లీట్ హోటల్ బయటికి కూడా రానివ్వలేదు సార్. మళ్ళీ హోటల్లో మళ్ళీ అదే 1 కిలోమీటర్ దూరంకి వచ్చాకే జరిగింది అనమాట.
మీరు హోటల్లో ఉండిపోయినారా?
మళ్ళీ రిటర్న్ బ్యాక్ అక్కడికే వెళ్ళాము. ఇక వాళ్ళు బయటికి రానివ్వలేదు. ఎప్పుడైతే గవర్నమెంట్
హోటల్ మీద అటాక్స్ ఏం జరగలేదు?
ఏం లేదు. ఓన్లీ
భోజనం అంతా ఉంటే
భోజనము
సార్, ఓన్లీ గవర్నమెంట్ ప్రాపర్టీకు డ్యామేజ్ చేశారు సార్.
ప్రైవేట్ దాంట్లో జోలికి రాదు.
ప్రైవేట్ చేయలేదు. కానీ మమ్మల్ని ఏం చేశారంటే దొంగలు వచ్చారు. ఆ దొంగలు అల్లరి ముక్కలు వచ్చేసి లూటు దొంగతనం చేద్దామని వచ్చారు. ఆ డ్రైవర్ తీయకుండా ఉంటే కొంచెం అద్దాలు పగలగొట్టేశారు. అది వల్ల మాకేం
ఎప్పుడైతే
ఏమి వస్తువులు కానీ పోవడం కానీ ఏం లేదు.
డ్యామేజ్ కాల, ఏం కాల.
ముందు బస్సులో లాక్కున్నారంట సార్, అవి లోపలికి దూరి లాగేశారంట.
దొంగతనం లాక్కున్నారు. మా డ్రైవర్ తీలా
మాకు డ్రైవర్ డోర్ తీయకపోవడం వల్ల అన్ని డ్యామేజ్ చేశారు బస్ అంతా.
అది అద్దాలు పగలగొట్టారు.
అది అయితే ఎవరికి ఎటువంటి దెబ్బ తగలేదు, భగవంతుడి దయ వల్ల అన్ని రిటర్న్.
ఓకే ఓకే ఓకే.
అనంతపురం ఉన్నారు, అనంతపురం
ఇదొక అనుభవం కూడా.
చాలా సార్ లోకేష్ గారి మాటలు ఎప్పుడు విన్నామో అప్పుడు మాకు ధైర్యం లేదు.
మా నిన్న అనంతపురంలో పెద్ద మీటింగ్ ఉంటే కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా లోకేష్ గారికి మీటింగ్ క్యాన్సిల్ చేసుకొని ఆర్టీజీఎస్ కూర్చొని మీ అందరితో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో అన్ని పక్కన పెట్టి మిమ్మల్ని రప్పించడమే ప్రథమంగా
మల్లికార్జున.
అవును సార్, చాలా వెరీ
కర్తవ్యంగా భావించి యూనియన్ మినిస్టరు వాళ్ళందరితో కూడా మాట్లాడి ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు ప్రత్యేక చొరవ తీసుకున్నారు దీని మీద. అంటే ప్రభుత్వము పని ఏ విధంగా చేస్తుందంటే
100% pin to pin 5 minutes 15 minutes నాకు చేస్తూనే ఉన్నారు.
మేడం ఉదయం నుంచి నైట్ వరకు అసలు
నిన్నంతా ఆ పని మీదే ఉన్నాము. ప్రతి ఒక్కరు ఎలా ఉన్నారు, భోజనం చేశారా, మెడిసిన్ అందిందా, ప్రతి ఒక్క థింగ్ అడుగుతున్నారు.
మా ఆర్గనైజర్ కూడా చాలా బాగా చూసుకున్నారు మేడం. ఫుడ్ దగ్గర ఎక్కడ ఇబ్బంది లేకుండా చాలా బాగా చూసుకున్నారు.
భోజనం ఇబ్బంది లేదు. అయితే లోకేష్ గారి మాటలు విన్నాకే మా అందరిలో ధైర్యం వచ్చింది సార్. లేకపోతే వస్తామా రామా, ఎన్ని రోజులు ఉంటామా అర్థం కాని పరిస్థితిలో.
సార్ ఫోన్ చేసి వీడియో కాల్ బయట చూపించమన్నారు, బయట చూపించినాము, అన్ని చేసినారు. కానీ ఇంత
సూక్ష్మంగా పని చేసి రప్పించడం అనేది ఒక ప్రత్యేక బాధ్యతగా తీసుకున్నారు.
అంత బాధ్యత చాలా.
చాలా సార్, చాలా గ్రేట్,
చాలా గ్రేట్ సార్. అసలు ఇంత త్వరగా వస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదు మేడం మేము.
ఏ గవర్నమెంట్ సార్ మాకు ఇప్పుడు 55 ఏళ్ళు ఏ గవర్నమెంట్ కూడా ఇంత తొందరగా ఏ స్టేట్ కూడా తీసుకురాలి.
చాలా చక్కగా రిసీవింగ్, చాలా క్విక్ గా రెస్పాండ్ అయ్యారు.
మన ఆంధ్రానే ముందు ఎక్కిన ఫ్లైట్ ఏ స్టేట్ కూడా వాళ్ళు అక్కడ ఉన్నారు, ఏడ్చుకుంటూ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, చేస్తున్నారు ఏమో తెలియదు.
మిగతా స్టేట్ల వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ, వాళ్ళ పరిస్థితి ఏంటి?
కానీ మన ఆంధ్ర వాళ్ళు మన ముందు మనమే వచ్చాం సార్.
మన తెలుగు రాష్ట్రం నుంచే ముందు బయలుదేరినామా అంటే అది ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారి పనితీరు
చాలా సార్, చాలా కమిషనర్ గారు కానీ అందరూ పిన్ టు పిన్ ప్రతి 5 10 నిమిషాలు.
అంతే. రైట్ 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 లగేజ్ తీసుకోండి అమ్మా, లగేజ్ తీసుకోండి. వస్తాం, బస్ దగ్గరికి వస్తాం. ఎస్ వస్తాం.